నర్సింగ్ కాలేజు
ఒక నిమిషం.
నిర్మాణం ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ దశకు చేరుకుంది. అంటే నర్సింగ్ కాలేజ్ అనేది ఒక 48 కోట్లతోన టోటల్గా హాస్టల్ భవనము, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ రెండు కూడా కంప్లీట్ దశ అయింది. ఈ నెల నవంబర్ 20 తర్వాత ఎనీ టైం గౌరవ మంత్రివర్యులు హెల్త్ మినిస్టర్ ఇక్కడ రాబోతున్నాడు. ఇక్కడ ఇనాగ్రేషన్ కార్యక్రమం చేసుకుంటాం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ కూడా ఫౌండేషన్, రెండు కార్యక్రమాలు ఈ నెల 20 తర్వాత ఎనీ టైం కూడా జరగడానికి అన్ని సిద్ధంగా చేయడానికి చూడడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు అంటే రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధి అనేది శరవేగంగా ముందుకు వెళ్తుంది. నర్సింగ్ కాలేజు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది third year, fourth year, ఇక్కడ ఫోర్త్ ఇయర్ నడుస్తుంది. దానికి హాస్టల్ భవనం లేకపోవడం లాస్ట్ టైంలోనే, గతంలోనే శాంక్షన్ కావడం జరిగింది.
రమేష్ చేయి కొంచెం.
ఇది కంప్లీట్ దశకి, ఈ ప్రభుత్వంలో కంప్లీట్ దశకు చేరుకుంది. ఖచ్చితంగా ఈ నెల 25 తర్వాత ఎనీ టైం దీన్ని ఇనాగ్రేషన్ చేసుకుంటాం. ఇక్కడ ఫెసిలిటీస్ అదేవిధంగా మెడికల్ కాలేజ్ రావడం జరిగింది. మెడికల్ కాలేజ్కి నిర్మాణాన్ని కూడా ఈ నెల 25 తర్వాత అది కూడా శంకుస్థాపన చేయడం, 1 ఇయర్ 2 ఇయర్స్లో మెడికల్ కాలేజ్ కూడా కంప్లీట్ దశకు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. గౌరవ ముఖ్యమంత్రికి, గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.